తల్లిపాలు చాలా అమూల్యమైనవి. అది మనము మన పిల్లలకి ఇవ్వబోయే అమూల్యమైన గిఫ్ట్ అన్నమాట. ఎందుకంటే దాంట్లో లాట్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది, న్యూట్రియంట్స్, విటమిన్స్, రోగ నిరోధక శక్తికి కావాల్సిన యాంటీబాడీస్, ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉంటాయి. సో ఇది ఆ ఇచ్చే 1-2 ఏండ్లే కాకుండా, మొదటి 1-2 ఏండ్లు కాకుండా జీవితాంతం వాళ్ళకి మనం ఇవ్వబోయే వరదానము. సో అట్లాంటి బ్రెస్ట్ మిల్క్ని ఖచ్చితంగా మనము పిల్లలకి ఇప్పించాల్సిందే. దీని వలన స్థూలకాయము, రకరకాల ఇన్ఫెక్షన్స్, అలర్జీస్ పిల్లలని దరిచేరకుండా ఉంటాయి. అది పెద్ద అయ్యేదాకా ఆర్ వాళ్ళకి ముసలితనం వచ్చేదాకా హెల్ప్ చేస్తాయి. So let's encourage breast feeding to the babies. Thank you.